जाने कहाँ गए वो दिन, कहते थे तेरे राहों में नजरों को हम बिछाएंगे, चाहे कहीं भी तुम रहो, चाहेंगे तुमको उम्र भर, तुमको न भूल पाएंगे, जाने कहाँ गए वो दिन. Hello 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 hello. కొంచెం బాధగానే ఉందండి ఈరోజు. ఎందుకు అంటే నా కజిన్ బ్రదర్ ఒకతను నాకు ఇవాళ వాట్సాప్లో ఒక చక్కటి ఒక ఒక చక్కటి కాదు ఒక వీడియో పంపించాడనమాట. ఆ వీడియో ఏది అంటే నా చిన్నప్పుడు ఓ అరవై అరవై సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయింది నా చిన్నతనం. అయితేనండి అది మా అమ్మమ్మ కోడూరులో, సంగుపాలెం కోడూరు, మా అల్లూరు పక్కన ఊరు, నాలుగైదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. చందోలుకి పొన్నూరుకి మధ్యలో ఉంటుందని చెప్పాను కదా. అయితేనండి అక్కడ ఇల్లు అక్కడ ఇల్లు ఉండేదన్నమాట. మాది మెయిన్ రోడ్డు మీదే ఉండేది. పొన్నూరుకు వెళ్తున్న చందోలు నుంచి పొన్నూరుకు వెళ్ళే దోవలో కోడూరులో మెయిన్ రోడ్డు మీద ఉంటూ ఉండేది. చాలా పెద్ద విశాలమైన స్థలం, చక్కటి మంచి గొప్ప ఇల్లు. ఆ ఇల్లు ఇల్లు తర్వాత అమ్మేసేశారు. అది అది అద్దాల మేడ అంటూ ఉండేవాళ్ళు. అద్దాల మేడ కరణం గారి ఇల్లు అని. అది అసలు ఆ ఊళ్ళో అది ఒక్కటే, ఆ ఇల్లు ఒక్కటే ఆ రోజుల్లో గొప్ప ఇల్లు అనమాట. చాలా కలర్ కలర్గా ఉండే అద్దాలు ఉండేవన్నమాట ప్రతి విండోకి విండోస్కి కూడాను. అది చాలా బ్యూటిఫుల్గా అది ఒక పద్ధతిలో చేయించిన ఇల్లు అనమాట అది. అయితేనండి ఆ ఇల్లు ఎవరో కొన్నారు, ఒక పాతిక ముప్పై సంవత్సరాల క్రితం కొన్నారు ఎవరో. అయితే ఆ ఇల్లు కొన్న వాళ్ళ దగ్గర నుంచి మా మా బ్రదరు, మా కజిన్ బ్రదరు వెళ్తూ వెళ్తూ అటువైపు వెళ్తూ కోడూరు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి, అమ్మమ్మ దాజీ వాళ్ళు, దాజీ అంటాం అండి మేము, అమ్మమ్మ దాజీ, తాతగారిని దాజీ అంటాం. అంటే ఏంటంటే దాదాజీని షార్ట్ కట్గా దాజీ అంటాం అనమాట. అంటే మాకంతా కూడాను అదొక రకమైన ఇన్ఫ్లుయెన్స్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా చాలా high society, high strata influence అనమాట. అందుకని ఏంటంటే కొంచెం ఇలాంటి కల్చర్ కూడా ఉంటుందన్నమాట, కొంచెం డిఫరెంట్ కల్చర్ అనమాట మాది. అయితేనండి అమ్మమ్మ దాజీ, అయితే దాజీ ఇంటికి వెళ్ళొచ్చాము. అది ఇల్లు చూస్తే బాగా బాధేసింది అక్క, ఇదిగో చూడు పంపిస్తున్నాను అనగానే అసలు ఆ రూపురేఖలే లేవండి. అసలు ఏదో ఒక స్ట్రక్చర్ ఉంది కానివ్వండి, ఆ రూపులే లేవు. ఆ వంటిల్లు అవన్నీ మేము తిరిగిన ఇళ్ళు సరిగా ఏమీ కూడా లేవు. కానీ ఏంటంటే ఫ్లోరింగ్ గచ్చు ఏదైతే ఉందో అదే ఉన్నది. ఎందుకంటే కొన్ని కొన్ని మారి మార్చలేదు, కొన్ని మార్చుకున్నారనమాట. ఇవాళ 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 కాల కాలమానం ప్రకారం ఎలా కావాలో అలాగ. అయితే అవి చూసి చాలా బాధేసింది. అక్క అక్క ఇక్కడ మనం అన్నం తినేవాళ్ళం గుర్తుందా అని వాడు చెప్పాడు వాడు. అంటే అప్పుడు నాకు గుర్తొచ్చిందనమాట. అసలు నిజంగా అన్నం అనేది, అన్నం తినటం అనేది ఒక మహా మహా వైభవం అనమాట ఆ రోజుల్లో. అంటే అమ్మమ్మ తన స్వయంగా తన హస్తాలతో మా అందరి కోసం తయారు చేసే అన్నం ఒకటి, తర్వాత పెద్ద పెద్ద ఇంత పెద్ద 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 ఊరగాయ జాడీల్లో నుంచి పొద్దున్న మాకు ఆ ఊర ఊరగాయలు తీసి చక్కగా మాగాయి, ఆవకాయ, గోంగూర ఇట్లాంటివన్నీ కూడాను, నిమ్మకాయ, దబ్బకాయ ఇట్లాంటివన్నీ కూడాను ఆవిడ ఒక్కొక్క రోజున ఒక్కొక్క రకంగా పంప పెడుతూ ఉండేదన్నమాట మాకు. పైగా ముఖ్యంగా ఏంటంటే ఆ రోజుల్లో చెప్పుకోవాలండి, నిజంగా చెప్పుకోకపోతే నిజంగా మనం అన్గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వాలన్నమాట. ఆ రోజుల్లో మా అందరికీ కూడాను భోజనాలు అంటే ఏంటంటే టిఫిన్ బ్రేక్ఫాస్ట్గా ఆవిడ ఒక మొత్తం మా మా పిల్ల మా మేమందరూ ఆవిడకి ఎంతమంది మనవాళ్ళు మనవరాళ్ళు ఆ సెలవులకు వస్తారో ఒక పది పదిహేను మంది అనుకోండి, చిన్న చితక చిన్న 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 చిన్న. ఎందుకంటే ఆ రోజుల్లో మా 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 అమ్మమ్మ వాళ్ళకి, అమ్మమ్మ దాజీ వాళ్ళకి ఆరుగురు పిల్లలు, ఆరుగురు పిల్లలకి కూడాను ఐదు ఐదు ఆరు ఆరు నాలుగు నాలుగు చాలా ఎక్కువ మందే పిల్లలు. కాబట్టి ఏంటంటే చాలా ఎక్కువ మందిమే వెళ్ళేవాళ్ళం మేము. అయితేనండి ఎంతమంది వచ్చినా సరే ఆ భోషాణం నుంచి ఒక అట్ట ఒక ఒక చెక్కపెట్టెలో నుంచి తీస్తూ ఉండేది. చిన్న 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 ఇంతంత ఇంతంత వెండి వెండి ప్లేట్లు, ఇంతంత ఒక్కొక్క ఆ ప్లేట్లు ఎట్లా అంటే అరిటాకు ప్లేస్లో షేప్లో ఉంటాయి, లేకపోతే రావి ఆకు స్పే ప్లే రే షేప్లో ఉంటాయి, అట్లా రకరకాల షేపుల్లో ఉంటాయి అన్నమాట. అన్నీ ఆకుల షేపుల్లోనే ఉంటాయి అన్నమాట. అట్లాగ గొప్ప అసలు అది ఒకటి గొప్ప అనుభవం అండి అట్లాంటివన్నీ కూడాను. పైగా అందరికీ కూడాను పెద్ద పెద్ద పలకల వెండి గ్లాసు, ఇంతంత పెద్ద పెద్ద వెండి గ్లాసులు, పెద్ద పెద్దవి. అది ఎందుకు మరి చిన్న గ్లాసులు ఉండేవి కాదు, మరి ఎందుకో అన్నీ పెద్ద పెద్దవే అనమాట, చాలా పెద్దవి. దానిలో టూ హండ్రెడ్ ఎంఎల్ అన్నా పడుతుందన్నమాట ఒక్కొక్క గ్లాసులు. అయితే అందరికీ వరుసను కూర్చోబెట్టి అట్లా అట్లా అందరికీ చిన్న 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 ఆ వెండి ఆకులేసి, చిన్న చిన్న వే ఆకులు వేసి రకరకాలు, నేను ఇప్పుడు అన్నీ చెప్పాలి, మీరు ఊహించుకోండి ఏమేమి రకాలు ఉంటాయో, ఎన్ని రకాలు ఉంటాయో ఆకుల్లో, అన్నెన్ని రకాల ఆకులు వెండి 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 వెండిలో చేయించి పెట్టారనమాట వాళ్ళు. అయితే మేమందరం వెళ్ళంగానే సరే అందరి భోజనాలు అన్నీ దానిలోనే పెట్టేసేసేవాళ్ళు. తర్వాత ఇట్లాగే ఆవిడ భోజనాల టైంలో కూడా మాకు మూడు గంటలకి అమ్మమ్మ కరెక్ట్గా మూడు అంటే మూడు గంటలకి, మూడు గంటలు ఎట్లా అయింది అంటే గుంటూరు బస్సు వెళ్ళింది అని ఆవిడ ఆవిడకి ఒక బండ గుర్తు అనమాట. ఇదిగో ఇదిగో గుంటూరు బస్సు వెళ్తున్నది వెళ్తున్నది అనగానే ఆ గుంటూరు బస్సు అట్లాగూ చందోలు నుంచి పొన్నూరు వెళ్తుండగా ఏంటంటే అప్పుడు అన్నం పెట్టేదనమాట. అందరినీ కొంచెం పెద్ద ఇంత పెద్ద వెండి కంచం అండి, ఇంత పెద్ద వెండి కంచంలో ఏదో పప్పు మాగాయ, లేకపోతే పప్పు, లేకపోతే ఇంకొక కూర పచ్చడి, లేకపోతే పెరుగు, పెరుగులో ఊరగాయ ఇట్లాంటివి నంచి నంచి చక్కగా అందరికీ చక్కగా చేతిలో చేతిలో ముద్దలు పెట్టేదండి. ఎంత మధురంగా ఉండేదంటే అమ్మమ్మ పెట్టిన అట్లాంటివి అవన్నీ కూడాను నిజంగా ఎంతో బాధేసిందనమాట. ఇవాళ మా తమ్ముడు మావాడు మావాడు పంపిస్తే, అక్క అక్క నీకు గుర్తుందా, ఇంత ఈయన అల్లూరులో ఎంత బాగా ఆడుకునేవాళ్ళం అక్క మనందరం, నిజంగాను ఆ ఇల్లు ఇవాళ అసలు అట్లా ఈ ఇల్లు ఆ షేపే మారిపోయింది. మామూలుగా షేప్గా ఉంది కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఓకే కానీ మొత్తం చిన్న ఫే అన్నీ కూడాను మారిపోయింది. మనము ఆడుకున్నవన్నీ కూడాను అక్కడ ఏమీ లేవు అక్క, ఆ పక్కన ఏవో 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 చిన్న చిన్న స్ట్రక్చర్స్ ఏవో వేశారు, ఆ ఉసిరి చెట్టు మరి అదేమో నాకు కనిపించలేదక్క అని చెప్పి వాడు బాధపడ్డాడనమాట. పోలేరా నువ్వు నాకు పంపించావు ఇదే చాలు అని. అమ్మమ్మ నిజంగా ఎంత గొప్పగా వంట చేసేదంటే నిజంగా ఇరవై నాలుగు గంటలు అసలు అమ్మమ్మ ఎప్పుడు కూడా నేను ఆవిడ పడుకోవటం అనేది నేను చూడలేదండి. నేను ఎప్పుడు కూడాను మాకు చిన్నప్పుడు ఆ చిన్న పిల్లలకి అంతగా అన్న అంత సేవలు చేస్తూ ఉండేదన్నమాట. నిజంగా ఇవాళ ఏదో ఒకళ్ళు ఇద్దరు మనకి పిల్లలు ఉంటారు ఇవాళ రోజుల్లో. ఆ పిల్లలకి పిల్లలు వస్తే కనుక ఏముంది పెద్ద ఇద్దరు ముగ్గురు ఒక ఆ పిల్లలకి ఒకళ్ళో ఇద్దరు పిల్లలు ఉంటారు అంతేను. వాళ్ళని చూసుకోవటానికే మనం ఓ ఆపసోపాలు పడిపోయి చచ్చిపోతూ ఉంటాం. కానీ ఏంటంటే అంతమంది పిల్లలకి అమ్మమ్మ నిజంగా స్నానాలు చేయించి చక్కగా అవన్నీ ఎంత రకరకాలుగా టవల్స్ అందరికీ టవల్స్ ఇచ్చి స్నానాలు చేసి సబ్బులు ఇచ్చి, ఒక్కొక్కసారి సబ్బు కాకెత్తుకుపోతూ ఉండేదండి మాకు స్నానం చేస్తుంటే. ఆ కాకిని తోలుతూ ఉండేవాడు ఒకడెవడో ఒక సిలారు సాహిబ్ అని ఒక జవాన్ ఉండేవాడు అనమాట. తాతయ్య మా తా మా దాజీ గారు మా దాజీ మా తాతయ్య గారు అంటే ఆయన దాజీ అంటాం కదా, ఆయనకి ఆయన కరణం గారు అనమాట. ఆ ఊరికే సంగుపాలెం కోడూరికి కరణం గారు అనమాట. అయితే ఆ కరణం గారు కాబట్టి ఏవో వాళ్ళు వాళ్ళు జవాన్లు జవాన్లు అంటారు మరి వాళ్ళు ఏమో పని పని వాళ్ళు పని ఆయన ఆయన కోసం పనిచేసేవాళ్ళు, వాళ్ళు కర్రలు పట్టి కూర్చునేవాళ్ళండి కాకులు రాకుండా. ఇవన్నీ చూసుకు ఇవన్నీ గుర్తొచ్చినాయి అనమాట నాకు. అయితే ముఖ్యంగా ఇవాళ మేము నేను నేను అమ్మమ్మనే ఫాలో అవుతానండి. మీ ఇంట్లో అన్నం తినే కంచాలు వెండి కంచాలే ఉంటాయండి, గ్లాసులు ఇవి తప్పనిసరిగా ఉంటాయి, చిన్న చిన్న కటోరీలు చిన్న చిన్నవి. ఎందుకు అంటే అవేవో పెద్ద ఖర్చు అవుతాయి, పెద్ద డబ్బులు, స్టేటస్ గుర్తు కాదండి అది, అమ్మమ్మ గుర్తుగా అంతే. అది అమ్మమ్మకి డెడికేషన్గా అనమాట, అమ్మమ్మకి డెడికేటెడ్ టు అమ్మమ్మ అన్నట్టుగా అనమాట. ఎందుకంటే ప్రతిరోజు అన్నం తింటున్నప్పుడు అమ్మమ్మని తలుచుకుంటూ ఉంటాను అనమాట నేను. ఎందుకంటే అమ్మమ్మ ఆవిడ చక్కగా ఇంకోటి ఏంటంటే ఆ వెండి కంచంలో ఆ బంగారపు ఒక ఒక చిన్న ఇది ఒక చిన్న ఒక బంగారపు ఒక చిన్న ఇది ఒక స్పాట్ ఉంటుందన్నమాట. అయితే ఒక ట్యాబ్లెట్ అనుకోండి, ఒక ట్యాబ్లెట్ లాగా ఉంటుందన్నమాట. చిన్న ట్యాబ్లెట్, మనం తినే ట్యాబ్లెట్ ఉంటుంది కదా, అది అట్లా అనమాట. అట్లా బంగారం అంటే నేను వేసిన నా నా కంచాలకి అట్లా అది లేదు, కానీ మా అమ్మాయి మా అమ్మాయికి ఇచ్చిన కంచాలకి అట్లాగే చేయించాను నేను. బంగారం మధ్యలో బంగారపు చిన్న పువ్వు వేసి వేయించి ఇవి ఇచ్చాను. అయితే ఇవన్నీ కూడాను ఇవాళ ఇంత గొప్పగా, ఇంత ఆనందంగా, ఇలా లగ్జరీ లైఫ్గాను ఇంత గొప్ప ఆనందంగా మేము మేము నేను ముఖ్యంగా జీవిస్తున్నాను అంటే ఏంటంటే నేను నేను ఒక్కదాన్నే అనమాట ఈ లెగసీని నేను క్యారీ అవుట్ చేస్తున్నదనమాట మా ఇంట్లో. మరి ఇంకా ఎంతమంది చేస్తున్నారో అయితే నాకైతే తెలియదు, కానీ నేను ఒక్కదాన్ని మొదలుపెట్టాను ముందైతే. తర్వాత ఒకళ్ళిద్దరు మొదలుపెట్టారు ఒకళ్ళిద్దరు మొదలుపెట్టారు కానివ్వండి, వాళ్ళు మెయింటైన్ చేసుకోక ఇంట్లో వస్తువులు ఉన్నా కానీ వెండి సామాను ఉన్నా కానీ ఏంటంటే తిన్న తిన్న కంచాలు మన మనకి మనమే కడుక్కోవాలి కాబట్టి బద్ధకం వేసి అవి కనుక్కోవటానికి మెయింటైన్ చేసుకోవటానికి కష్టపడి ఇబ్బందిగా ఇబ్బంది అయిపోతూ బీరువాల్లో పెడుతూ ఉంటారు. కానీ ఏంటంటే నేను అన్నం తింటూ తిని తిని నేనే కంచం కడిగేసేస్తానండి. కానీ కడిగేస్తే ఇంకోటి ఏంటంటే నాకు ఆనందం కావాలంటే నేను కష్టం కూడా కష్టం కూడా పడాలి అనే రకం అనమాట నేను. కాబట్టి ఇవాళ కనుక ఇవన్నీ చూస్తుంటే నిజంగా చిన్నప్పుడు ఆ చిన్ననాటి అంటే చిన్న చిన్న వెండి వెండి సామాన్లు, చిన్న చిన్న గ్లాసులు, చక్కటి కప్పులు, చక్కటి ఇంత చక్కటి కప్పులు, ఆ పెరుగు అమ్మమ్మ కప్పులో పెరుగేసి ఇవ్వటము, లేకపోతే ఆ చిన్న చిన్న కంచాలు, ఇంత చిన్న చిన్న కంచాలు, చక్కటి కంచాలు, అవి రకరకాల షేపుల్లో ఉండే ఆ కంచాలు, వాటిల్లో తినటము, ఇవన్నీ కూడా మధురమైన అనుభూతులనే చెప్పాలన్నమాట. కాబట్టి ఏంటంటే చిన్నతనం, ఇంత గొప్ప చిన్నతనం ఇచ్చిన అమ్మమ్మకి, దాజీకి చాలా thanks, అమ్మకి నాన్నకు కూడా చాలా thanks. ఎందుకంటే ఆ ఎద్దుల బండిలో మమ్మల్ని పంపించేవాళ్ళు నాన్న, అమ్మ అమ్మ మమ్మల్ని అందరినీ కూడాను ఆ ఎద్దుల బండిలో అట్లా పంపిస్తూ పంపిస్తూ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెళ్తామా, ఎప్పుడు వెళ్తామా అని అది ఒక అరగంటే అరగంట గంట పట్టేదండి ఎద్దుల బండి నాలుగైదు కిలోమీటర్లు వెళ్ళటానికి, చాలా నెమ్మది నెమ్మదిగా. కానీ ఒక ఒక గంటే ఓ పది గంటల్లాగా అనిపించేదండి. అమ్మమ్మని ఎప్పుడు చూడాలా, ఎప్పుడు చూస్తుంది, మేము వస్తున్నాం అని అమ్మమ్మకి తెలుసు కాబట్టి ముందే ఏదో ఉత్తరాలు పత్రాలు ఏవో రాసుకునేవాళ్ళు కాబట్టి ఏవో అవి ఇవి కజ్జికాయలని, కారపూసని, చెగోడీలని ఇట్లాంటివన్నీ అమ్మమ్మ లడ్లు, అరిసెలు ఇట్లాంటివన్నీ చేయించి పెట్టేదనమాట. చాలా చాలా సిస్టమేటిక్గా చేసి పెట్టేదనమాట అమ్మమ్మ, సిస్టమేటిక్గా ఉండేదనమాట. సో ఇవన్నీ తలుచుకున్నప్పుడు ఇవాళ కొంచెం మనసు చివుక్కుమన్నదండి. సో లైఫ్ అంతే, ఇంకా ఏముంది, మంచి చెడు అన్నిట్లోకి వెళ్తూ ఉంటుంది. అట్లాగే ఇప్పుడు రేపు నన్ను నన్ను తలుచుకుంటుంది మా మనవరాలు, మా అమ్మమ్మ నన్ను నాకు ఎట్లా తినిపించేది, ఇట్లాగే అందరికీ కూడా అమ్మమ్మ అనేది ఒక మధురమైన అనుభూతి అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అందుకేను జానే కహా గయే దిన్, ఎంత చక్క అసలు అట్లాంటి మనుషులందరూ ఎక్కడికి వెళ్ళారు అసలు, ఎన్ని రోజులైనా తుమ్కోన భూలు పాయంగే అని పాట, ముఖేష్ పాట మేరా నామ్ జోకర్లో, అది అది విన్నప్పుడు ఇలా ఇట్లాంటి వాళ్ళన్నీ గుర్తొస్తుంటారు. ఇంకా మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.